ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సాయి ఆజ్ఞతో ఇక్కడున్న దునిమంటలను తాకమా. ఆఖరిగా చెప్తున్నా విను బిడ్డా, నీ పరీక్షాకాలం ఇక తీరిపోయింది అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ప్రతి ఒక్కరూ Baba మీద నమ్మకంతో, శ్రద్ధాభక్తులతో Baba చెప్పినట్టుగా దునిమంటలను తాకుదాం. ఎందుకంటే మన జీవితంలో ఉన్న సమస్యలను తొలగించడానికి Baba ఈ సందేశం తీసుకొచ్చారండి. ఈ సందేశం ద్వారా సమస్యలు తీరిపోతాయంటే తప్పకుండా ప్రతి ఒక్కరూ దునిమంటలను తాకుతారు. మరి మనస్ఫూర్తిగా ఆ దునిమంటలను తాకుతూ Baba ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని చూద్దాం. తల్లి, నీ మనసు కల్మషం లేనిది. కల్మషం లేని నీ మనస్తత్వం నాకెంతో ఇష్టం. నువ్వు నన్ను అడిగే ప్రతి కోరిక న్యాయమైనదే. అన్నింటికంటే నువ్వు ఏది కోరుకున్నా మనసులో ఉన్నది ఉన్నట్టు చెబుతావు. నన్ను ఎంతగానో నమ్మిన నీకు అంతా మంచే జరిగేలా చేస్తాను. బిడ్డ, ఈరోజు నా మీద నమ్మకంతో దునిమంటలను తాకావు. నీ కోరిక తీరిపోతుందిలే, నువ్వు బాధపడకు. ఇక ఇంతవరకు పడుతున్న కష్టాలు ఏవైతే అనుభవిస్తున్నావో అవన్నీ దూరం చేయడానికే నీకు ఈ సందేశం ఇస్తున్నాను. నీ పరీక్షాకాలం తీరిపోయింది. ఆఖరిగా నువ్వు ఈ Sai చెప్పినట్లు చెయ్యి. జీవితం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. కానీ దాని ద్వారా, ఆ అనుభవం ద్వారా నువ్వు నీ బిడ్డలకు మంచి భవిష్యత్తును ఇవ్వవచ్చు. తల్లి, చదివిన ప్రతి అక్షరం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది అన్నట్టు, అలాగే చేసిన మంచి పని కూడా ఏదో ఒక రోజు మంచి చేస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు మంచి జ్ఞానంతో, మంచి బుద్ధితో ఇతరులకు మంచి చేస్తూ నీ భవిష్యత్తుని నువ్వు కాపాడుకో తల్లి. నీ సంకల్ప బలం ఎంతో గొప్పది. దాని ముందు జాతకాలు, ముహూర్తాలు లాంటివి ఏమైనా సరే చాలా చిన్నవి. అదే బలంతో ముందుకు వెళ్ళు. ఈ Sai నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా బాధపడవద్దు. చెడు కర్మఫలం వెళ్ళిపోతుంది అని మాత్రమే సంతోషపడు. బిడ్డా, ఈ రోజు వరకు ఎంతో విలువైన నీ కన్నీటిని కష్టాల వలన కోల్పోయావు. ఇకపై నీ జీవితంలో కళ్ళ నుండి ఒక్క చుక్క నీరు కారినా అవి సంతోషంతో వచ్చిన ఆనంద బాష్పాలు మాత్రమే అవ్వాలని నేను కోరుకుంటున్నాను. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్నై నిన్ను ముందుకు నడిపిస్తాను. నీకు కష్టం వస్తే ఈ Sai ఉన్నాడు అని మర్చిపోకు.
ఆ కష్టానికి తగిన పరిష్కారం ఏదో ఒక రూపంలో నీకు అందిస్తాను. సర్వం నువ్వే Sai అని నువ్వు నన్ను నమ్మితే నా జన్మ నీకే అంకితమని నేనంటాను తల్లి. సాటి వారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగా ఉంటాడు. అది గుర్తు పెట్టుకో తల్లి. నా భక్తుల కష్టములన్నీ నావే. నా భక్తుని గురించే నేనెప్పుడూ ఆలోచిస్తాను. నేను నా భక్తుల కోరికలన్నింటినీ నెరవేరుస్తానని మాట ఇస్తున్నాను తల్లి. బంధాలను తెంచే శక్తి ఒక్క కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉంది తల్లి. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. ఈ రోజుల్లో బంధం అనేది తామరాకు మీద నీటి బిందువు లాంటిదైపోయింది. అది ఎప్పుడు జారిపోతుందో ఎవ్వరికి తెలియదు. అందుకే ఎవరి మీద ఎక్కువగా ఆశలను పెంచుకోకు. ఎప్పుడు ఏ సమయానికి ఎవరు మనల నుండి దూరం అవుతారో మనం ఊహించలేము. నువ్వు ధైర్యం వదులుకోవద్దు, ఏం చింతించకు, నువ్వు బాగవుతావు. దయాళువైన ఈ Sai నిన్ను సంరక్షిస్తాడు. స్థిరంగా ఇంట్లో కూర్చో, నిర్భయంగా నిశ్చింతగా ఉండు. నా మీద విశ్వాసముంచు. దైవలీలలు అర్థం చేసుకోవటం కష్టం, కానీ నీ కష్టాలన్నింటినీ దూరం చేసే శక్తిని నేను ప్రసాదిస్తాను. తల్లి, నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేసే బాధ్యతని అందిస్తాను. అందులో ఎటువంటి సందేహము నువ్వు పెట్టుకోకు. తల్లి, ఈ Sai కోసం ఎదురు చూస్తున్నావని నాకు తెలుసు. ఈ Sai కోసం పరితపిస్తున్నావు. Sai లేనిదే నేను లేను అని నువ్వు ఎంతో ఇష్టంగా నమ్మకంగా ఈ Sai చెప్పింది చేస్తావు. మరి ఇంత నమ్మకం ఉంచుకున్న నువ్వు ఎందుకు ఎప్పుడు ఏదో దిగులుగా కూర్చుంటావు? మనసులోనే బాధపడుతూ ఎందుకు మౌనాన్ని భరిస్తావు? నేను రావడానికి తలుపులు తెరిచి ఉండనక్కర్లేదు తల్లి. నాకొక రూపం లేదు. నేను ఎక్కడికి కావాలంటే అక్కడికి రాగలను, వెళ్ళగలను. కానీ నువ్వు మనస్ఫూర్తిగా నన్ను ఆహ్వానిస్తేనే నేను నీకు కనిపిస్తాను. బిడ్డా, ఈరోజు నీ బాధ తీరలేదని నువ్వు మౌనంగా ఉన్నావు. కానీ ఒక్కసారి ఈ Sai చిత్రపటం ముందు కూర్చో, కళ్ళల్లోకి చూడు, ఈ Sai ఏం చెప్తాడో విను. ఒకవేళ నీ బాధ తీరలేదు, నీకు అర్థం కావటం లేదు అంటే కళ్ళు మూసుకొని Sai నామం పలుకు, నీకు కాస్త ఊరట కలుగుతుంది. తల్లి, ఎన్ని బాధలొచ్చినా ఎన్ని అవమానాలు పడినా అంతా కూడా తాత్కాలికమే. నువ్వు చేసుకున్న కర్మానుసారం ఏదైనా నడుస్తుంది. తల్లి, ఎవ్వరికీ ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉంటే చాలు.
ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయు వారిపై మండిపడకు. ఈ Sai నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు. ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. ఈరోజు నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారు ఖచ్చితంగా రేపటి రోజున అనుభవిస్తారు. యద్భావం తద్భవతి, జయమాని జైసాభావ తయా తైసా అనుభవ అంటారు. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగా తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ దుర్మార్గులుగా కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ మంచి వాళ్ళగానే మనకు కనిపిస్తారు. ఉన్నది ఒక్కటే జీవితం, దానిని సరిదిద్దుకునే బాధ్యత నువ్వే తీసుకోవాలి. భవిష్యత్తు ప్రతి మనిషిని ఎంతో జ్ఞానాన్ని, ఎంతో అనుభవాన్ని నేర్పిస్తుంది. దాని ద్వారా వారి భావితరాల వారికి ఎంతో ఉపయోగపడుతుంది. తల్లి, నీ బిడ్డలు బాగుండాలన్నా, నీ కుటుంబం బాగుండాలన్నా ముందు నువ్వు బాగుండాలి. నీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకో. తల్లి, ఆకలితో బాధపడే వారికి, కష్టాల్లో ఉన్నవారికి, నిరుపేదలకు ఎవరైతే ప్రేమతో సహాయం చేస్తారో వారే నా నిజమైన భక్తులు. సాటి మనిషిని ప్రేమించలేనివాడు, సాటి వారికి సాయం చేయలేనివాడు నా భక్తుడెలా అవుతాడు? బిడ్డా, నిన్ను నువ్వు చూసుకో. అంతా నీలోనే ఉంది. నీ అంతరాత్మ ప్రబోధాన్ని ఆలకించు ఒక్కసారి, దానికి అనుగుణంగా నడుచుకో. అదే నీ గురువు. నీ గురువు పట్ల భక్తి శ్రద్ధలను చూపించాలి. జీవితంలో సంతోషం లేదు అని నువ్వు బాధపడకు. ప్రతి సమస్యకు పరిష్కారం ఉన్నట్లే నీ జీవితంలో కూడా సంతోషం తప్పక వస్తుంది. మంచి రోజులు ఎక్కడున్నాయి అని ప్రశ్నగా ఉన్న నీకు కేవలం నీ ఓర్పుతోనే ఆ ప్రశ్నకు జవాబు పొందగలుగుతావు. అంతేకాని ఉన్న సమస్యని పెద్దదిగా చూసి నీ సమస్యలు ఇంకా పెద్దవిగా చేసుకోకు. ఒకరోజు Baba ను ఒక భక్తురాలు ఇలా అడిగింది, Baba, నేను సంతోషంగా ఉన్నప్పుడు నా నీడలా నువ్వు కనిపిస్తున్నావు, మరి నేను బాధలో ఉంటే నువ్వు కనిపించడం లేదు అని అడిగింది. అప్పుడు Baba, నువ్వు బాధలో ఉంటే నేను నీలోనే ఉండి ఆ బాధను భరిస్తున్నాను తల్లి. ఏ పనైనా చేసే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకుంటే నువ్వు చేసింది మంచా చెడా అనే సమాధానం తప్పకుండా నీకు అర్థమవుతుంది.
బిడ్డ, నా దర్శన ప్రవేశానికి ద్వారం అవసరం లేదు. నాకు ఆకారం రూపం ఏదీ లేదు. నేను ఎల్లప్పుడూ నీడలా నా బిడ్డల పట్ల ఉంటాను. నాపై భారం వేసి నన్ను నిరంతరం ధ్యానిస్తూ నాలో లీనమైన వారి శరీర వ్యాపారాలన్నీ సూత్రధారినై నేనే నడిపిస్తాను. తల్లి, లేనిది ఆరోపించడం వలన, ఉన్న దానిని కప్పివేయటం వలన సాంసారిక జీవనం అయోమయంగా, మానసికంగా మసక మసకగా మారిపోతుంది. ఇలాంటి దారిని దాటటానికి గురువు యొక్క మాటలే దీపపు వెలుగుల్లాంటివి. నువ్వు ఆచరించి చూడు. ఏ సాధనలు కానీ ధనముతో కానీ పనిలేదు. సమస్త శాస్త్రాలలో పాండిత్యం కూడా అవసరం లేదు తల్లి. నీ గురువుపై పూర్తి విశ్వాసం చాలు. నీ గురువే నీ చెడు కర్మలను తొలగించి అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. మనసులో చెడు కర్మలు, ఆలోచనలు, హీనమైన ఆచారాలు, భ్రష్టమైన ఆలోచనలు ఉండి పైకి బ్రాహ్మణిష్టుని వలె ఊరేగడం మంచిది కాదు. స్పష్టంగా చెప్పాలంటే ఇంతకంటే అజ్ఞానం వేరే ఏముంటుంది? మనస్సుతో కానీ, నోటితో కానీ, మరియు చేతులతో కానీ ఎవ్వరి మనసు నొప్పించకు బిడ్డా. అందరిపై దయ కలిగి ఉంటే చాలు. నీకు సుఖశాంతులు కావాలంటే ఏ విధమైన పాపాలు చెయ్యకు. నిన్ను ఎవ్వరితోనూ పోల్చుకోకు. ఎందుకంటే వారి వారి అర్హతను బట్టి వారుంటారు. ఇది మర్చిపోవద్దు. ఇతరుల సుఖ జీవితం చూసి నువ్వు సంతోషించు, అంతేకాని ఈర్ష్యపడకూడదు. బిడ్డ, నా వద్దకు వచ్చే భక్తులకు వారి వారి కోరికలు తీరుస్తున్నాను, తీరుస్తాను అని వాగ్దానం చేశాను. ఎందుకంటే కోరికలు తీరిపోతే మనిషి సంతృప్తుడై ఆధ్యాత్మికంగా దృష్టి సారించి పైమెట్టు ఎక్కడానికి ప్రయత్నం చేస్తాడు. ఏది మంచి ఏది చెడు తెలుసుకునే విచక్షణా జ్ఞానాన్ని కూడా పొందుతాడు. అప్పుడే జ్ఞానం అనేది కలుగుతుంది. మీరెక్కడున్నా ఏం చేస్తున్నా మీ చర్యలన్నీ ఎప్పుడూ నాకు తెలుస్తూనే ఉంటాయని సదా గుర్తుపెట్టుకో. నేను సర్వాంతర్యామిగా అందరి హృదయాలలో ఉండేవాడిని. నా యందు శ్రద్ధ ఉన్న వారికి ఏ కష్టాలు ఉండవు. నా కష్టాలు, నా బాధలు, నా సమస్యలు అనుకుంటే ఎప్పుడూ అవి అలాగే ఉంటాయి బిడ్డ. ఏ విషయంలోనూ వితండవాదం వద్దు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. మనకున్న అర్హతను బట్టే మనకు దక్కుతుంది. ఉన్నదానితోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టే కష్ట సుఖాలు కలుగుతాయి, అంతే తప్ప వాటిని ఎవరూ సృష్టించరు. మనకు మనమే లేనిపోని కోరికలతో జీవితాన్ని దుర్భరం చేసుకుంటున్నాం. నీ దగ్గరున్న వాటిని ఆనందంగా అనుభవించు, అదే ఆనంద యోగమవుతుంది. నా బిడ్డలెప్పుడూ ఆనందంగా ఉండాలి. నేనెప్పుడూ పైకం రూపంలోనే దక్షిణ కోరితానని అనుకోకు. ఎందుకంటే నీలోని మంచి చెడు లక్షణాలను కూడా నేను ఒక్కోసారి దక్షిణగా కోరుతూ ఉంటాను. బిడ్డ, మీలోని ఈ లక్షణాలను నాకు దక్షిణగా సమర్పించు చాలు. ఆశలు లేని జీవితం, నిర్భయత్వం, నిత్య కృషితో జీవించడం, అందరిపై ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, కర్తవ్యం, సదా ప్రసన్నంగా ఉండటం, ధైర్యం కోల్పోకుండా బ్రతకడం, ఇవన్నీ కూడా ఒక సాధనతో సమానం. ఏది మంచో ఏది చెడో, ఏది ఎప్పుడు ఎలా చెయ్యాలన్నది ఆ భగవంతుని నిర్ణయం. సర్వము సంపూర్ణంగా ఆయనకే వదిలేయాలి. నీ భారం అంతా కూడా ఆ భగవంతునిదే. నీలో ఎప్పుడైతే ఏ కోరిక ఉండదో అలా ఉన్నప్పుడు నీ మనసంతా భగవంతుడే నిండిపోయి ఉంటాడు. అదే భక్తి, అదే శరణాగతి అవుతుంది. నువ్వు కావాలనుకున్నప్పుడు ఏదీ రాదు. నీకు రావాలని రాసిపెట్టి ఉంటేనే అది ఖచ్చితంగా నీ వద్దకు వస్తుంది. రాలేదని కృంగిపోవద్దు, వచ్చిందని పొంగిపోకు. రాకపోకలన్నీ కూడా నీ కర్మలో భాగమే కానీ ఏది శాశ్వతం కాదు, నీ పుట్టుకతో సహా. తల్లి, నువ్వు ఏదైనా ఒక విషయం గురించి, ఒక కోరిక గురించి, ఏదైనా సమస్య గురించి లేదా ఆరోగ్యం గురించి Sai ముందు ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు విశ్వాసం కలిగి ఉండాలని గుర్తుపెట్టుకో. Sai మిమ్మల్ని తీవ్ర స్థాయిలో పరీక్షించవచ్చు, కానీ Sai నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. ఈరోజు నీ కష్టం కన్నీళ్లలో మునిగి తేలుతుంది అంటే ఖచ్చితంగా అది కర్మానుసారమే. దానిని ఎవ్వరు దాటకుండా వెళ్ళలేరు. దాటిన తర్వాతే మంచి జ్ఞానం అలాగే మంచి రోజులు ఆసన్నమవుతాయి. బిడ్డ, ఎంతోమంది వైద్యులనే కలిసినా నీ వ్యాధి నయం కావడం లేదని భయపడుతున్నావు కదా. ఒక అద్భుతం జరగబోతుంది. ఎల్లప్పుడూ నా విభూతిని ధరిస్తూ ఉండు. పరిపూర్ణమైన నమ్మకంతో నా విభూతిని ఉపయోగించు. నీకంతా మంచే జరుగుతుంది. నువ్వు తిరుగలిలోని క్రింది రాయిలాగా స్థిరంగా, నిశ్చలంగా ఎటు కదలకుండా ఉండగలిగితే నీ భవిష్యత్తు బాగుంటుంది. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు బిడ్డ. తలపొగురుతో తిరిగిన వాడిని తల దించుకునేలా చేస్తుంది ఈ కాలం.
తలదించుకుని బ్రతికిన వాడిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వాడిని ఏడ్పిస్తుంది, ఏడ్చిన వాడిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ కీలు బొమ్మలే అవుతారు. కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సహజమే బిడ్డ. కష్టము వస్తుంది, దాని వెనక సుఖము వస్తుంది. వాటిని ఎవ్వరైనా సరే అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటే చాలు, భగవంతుడు సదా తోడుగా ఉంటాడు. నీకు నమ్మకం ఉంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తా. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను తల్లి. భగవంతుడు తనను నిజంగా నమ్మిన భక్తులకు అడిగిన వెంటనే అడిగినవన్నీ ఇవ్వకపోవచ్చు, కానీ అవసరమున్నవి మాత్రం అవసరమైన సమయంలో తప్పకుండా ఇస్తాడు. నువ్వు ఈరోజు కోరుకున్న కోరిక కూడా అలాంటిదే. తప్పకుండా నీ కోరిక నెరవేరుతుంది. ఇక నీ పరీక్షాకాలం ముగిసినట్లే. ఈరోజు సాక్షాత్తు ఈ Sai ధునిమంటలను తాకావు. అందరూ ఒంటరిని చేసి వదిలేసినా నువ్వు మాత్రం దైవాన్ని వదులుకోకు. మనిషి బలం కన్నా దైవ బలం చాలా శక్తివంతమైనది. కాబట్టి నువ్వు నమ్మిన గురువు నీకు అండగా ఉన్నంతకాలం నువ్వు ఎవ్వరికీ భయపడకు. ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. ఇక నీ జీవితం ఆనందదాయకమవుతుంది. సంతోషంగా ఉండు బిడ్డ అని చెప్పి బాబాగారు ఈరోజు మనందరి కోసం ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధా సబూరి అని ప్రతి ఒక్కరూ కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.